మా ఇంటి ప్రస్థానం. నేను Gajula Amarender. మా ఇంటి కథ అంటే అది కేవలం గోడల పైకప్పుల కథ కాదు. ఇది మా వంశమూలం, మా కుటుంబ బంధం, మా భావోద్వేగాల చరిత్ర. సుమారు 100 సంవత్సరాల క్రితం మా తాతగారు గాజుల ఆయిలయ్య గారు మా నానమ్మ బుచ్చమ్మగారితో కలిసి ఈ గృహాన్ని నిర్మించారు. ఆ కాలంలో సిమెంటు రాడ్లు లేని రోజుల్లో డంగు సున్నం, మట్టి, 24 ఇంచుల మందమైన గోడలు, టేకు చెక్క, నల్లమద్ది కర్రలతో దూలాలపై కప్పిన ఈ ఇల్లు ఇప్పటికీ శ్వాస తీసుకుంటోంది. మా తాత గాజుల ఆయిలయ్య గారికి ఇద్దరు కుమారులు. వారిలో పెద్ద కుమారుడు గాజుల మల్లేశం, అంటే మా నాన్నగారు. చిన్న కుమారుడు గాజుల ఆదినారాయణ, మా బాబాయ్. మా నాన్నగారు మా అమ్మ అనసూర్య గారిని వివాహం చేసుకుని ఈ ఇంటిలోనే జీవితం మొదలుపెట్టారు. వారిద్దరికీ నలుగురు సంతానం. మొదట నేను, Gajula Amarender, తర్వాత నా ఇద్దరు చెల్లెళ్ళు అరుణ మరియు అన్నపూర్ణ, తర్వాత మా తమ్ముడు గాజుల అరవింద్. మా బాబాయ్ గాజుల ఆదినారాయణ గారు మా పిన్ని కౌసల్య గారిని వివాహం చేసుకుని వృత్తిరీత్యా గోదావరిఖనిలో స్థిరపడ్డారు. వారికి ముగ్గురు సంతానం: గాజుల బాలకృష్ణ, బాలజ్యోతి, బాలవాణి. మా తల్లిదండ్రుల వివాహం నుండి మా నలుగురు పిల్లల వివాహాల వరకు పుట్టినరోజులు, పుట్టు వెంట్రుకలు, బారసాలు, దేవుళ్ల పండుగలు, కష్టసుఖాలు అన్నీ ఈ ఇంటి సాక్షిగా జరిగాయి. ఈ ఇంటి ప్రతి గోడలో ఓ మాధుర్యం ఉంది, ప్రతి మూలలో ఓ జ్ఞాపకం ఉంది, ప్రతి రాయిలో మా కుటుంబ గాథ దాగి ఉంది. పోచమ్మ పండుగ, దసరా, మల్లన్న బోనాలు ఎక్కడ ఉన్నా అందరం ఈ ఇంట్లో కలిసేవాళ్లం. ఇప్పుడు కాలం మారుతోంది. కుటుంబం పెరిగింది, పిల్లలు పెద్దవారయ్యారు, ప్రతి ఒక్కరికి తమ తమ మార్గాలు ఏర్పడుతున్నాయి. మార్పు సహజం. కానీ ఈ ఇల్లు ఇప్పుడు శిథిలావస్థకు చేరింది. కాలం, గాలి, వర్షం ఇవన్నీ గోడలను గిలిచేసినా ఆ గోడల మధ్య గాథ మాత్రం చెరగలేదు. ఇప్పుడు ఈ పూర్వీకుల ఇంటిని మూడు భాగాలుగా చేసుకుని నేను, నా తమ్ముడు, మా బాబాయి కొడుకుతో కలిసి మా వంతు స్థలంలో కొత్త గృహాలు నిర్మించాలి అనుకుంటున్నాం. అయినా ఈ నేల, ఈ గాలి, ఈ గోడలు మా మూలపురుషుల ఆత్మను ఇంకా మోస్తూనే ఉన్నాయి. మేము ఈ ఇంటి స్ఫూర్తిని, మా వంశ పరంపర గౌరవాన్ని రాబోయే తరాలకు అందించడమే మా ధ్యేయం. ఈ ఇంటితో మాకున్న బంధం ఎప్పటికీ విడిపోని బంధం. ఎంతకాలం గడిచినా ఈ ఇంటి వాసనలో మా తాతగారి ప్రేమ, మా అమ్మా నాన్నల ఆశీర్వాదం, మా చిన్ననాటి జ్ఞాపకాలు ఎప్పటికీ నిలిచే ఉంటాయి. Gajula Amarender.